ఆమె పెట్టుకుంటే ఇక అంతే.
ఏ మెంబర్ ఆంధ్రప్రదేశ్ కాదు, సెక్రటరీ, కార్పొరేటర్ మాజీ.
అన్నా అన్నా అన్నా, నువ్వు నుంచి అక్కడ.
అమ్మమ్మ రాలేదా? అక్కడ ఉన్నారు అమ్మమ్మలు.
నేను పట్టుకుంటాను.
ఆంధ్రప్రదేశ్ మహిళా సమాఖ్య తరఫున ఈ రోజున నవోదయ నాట్యమండలి 53, 37 డివిజన్ల తరఫున మహిళా సమాఖ్యకి ఈ రోజున స్వాతంత్ర దినోత్సవంగా జెండా ఎగరేసుకోవడం జరుగుతుంది. ఈ స్వాతంత్రం ఆంధ్రప్రదేశ్ మహిళా సమాఖ్య తరఫున ఈ స్వాతంత్ర దినోత్సవం జరుపుకోవడానికి కారణం కూడా అనేకమైన ఆటుపోటులకు మహిళలు ఎంతమందో దెబ్బతిని అనేక కార్యక్రమాల్లోనూ, అనేక ఉక్కు కారాగృహాల్లోనూ, అమెరికాలో జరుగుతున్న అక్కడ నుంచే మొదలైంది. ఆ చుట్టుప్రక్కలోనే ఎక్కువగా దీనాతి దీనంగా ఉన్న పరిస్థితిలో ఆ రోజుల్లో మహిళలకు ఒక స్వాతంత్రం కావాలి, మహిళలకు సమాన హక్కు కావాలి, మహిళలకు ఓటు కావాలి అని అనేకమైన ఉద్యమాలు నడిపి అందులో ఒక దట్టమైన లీడర్స్ని కూడా ఎంతమందిలో అలా శ్రమజీవి ఈ రోజున మేము ఈ రోజున జెండా ఎగరేసుకొని మహిళలందరం ముందుకొస్తూ అనేకమైన కార్యక్రమాల్లో, ఉద్యమాల్లో నడుపుతున్నాం. ఇంకా ముందు ముందుకి కూడా అనేకమైన కార్యక్రమాలు జరుపుకుంటాం. పోతే మహిళలకి స్వాతంత్రం వచ్చింది అనుకుంటున్నాం, కానీ ఇప్పుడు వచ్చి కూడా కొన్ని చోట్ల రాజకీయంగా అవనియండి, ఏదన్నా అన్యాయం అని అవనియండి, అనేకమైన ఒడిదుడుకులు పడుతున్నారు మహిళలు. మహిళలకు జరుగుతున్న అన్యాయాలను అరికట్టడానికి ఈ రోజుకొచ్చి కూడా మనం అరికడుతున్నాము, చూస్తున్నాము అంటున్నారే కానీ అటువంటి మహిళలకు కూడా ఈ రోజున భద్రత లేదు. అనేకమైన బాధలు పడుతూ ఈ రోజున మనం టీవీల్లోనూ పేపర్లోనూ చూస్తున్నాం. ఆడపిల్లలకి రక్షణ లేదు. ఆడపిల్లలు కూడా అనేకమైన బయటికి వెళితే ఆడపిల్ల ముందుకి ఇంటికి ఎప్పుడు వస్తుందా, ఎలా వస్తుందా అని ఎదురు చూస్తున్న పరిస్థితి ఏర్పడింది. అలాంటిది జరగకుండా ప్రభుత్వాలు ఎన్ని చేసినా కూడా ఈ రోజుకొచ్చి కూడా అరికట్టలేకపోతున్నారు. అటువంటిది గట్టిగా చర్యలు తీసుకొని ముందుకు నడిపిస్తారని ప్రభుత్వాన్ని మేము కోరుకుంటూ సెలవు.